మత్తయి సువార్త 7వ అధ్యాయం 13 వచనం చదవండి దయచేసి. 7:13. ఇక్కడ చూడండి, యేసు ప్రభు రెండు మార్గాల నుంచి మాట్లాడుతున్నారు. ఒకటి ఇరుకు మార్గం, ఒకటి విశాలమైనటువంటి మార్గం. యేసు ప్రభు చెప్తున్నారు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. చూడండి, ఇరుకు ద్వారం ఒకటి ఉంది, విశాలమైన ద్వారం ఒకటి ఉంది. ఇప్పుడు చూడండి, ఈ రెండు ద్వారాల్లో ఒకేసారి మనం నడవలేము. ఈ రెండిట్లోనూ ఒకేసారి ప్రయాణం చేయలేము మనం. ఏదో ఒకటే మనం ఎంచుకుంటాం. నువ్వు జీవ మార్గంలో ప్రవేశిస్తాను అనుకుంటే బహుశా నువ్వు నిజంగా అందులో ప్రవేశిస్తలేదో తెలుసుకోవాలి. ఏదో ఒకదానిలో మనం ప్రవేశిస్తాం, రెండిట్లో మనం వెళ్ళాం. రెండే రెండు ఆప్షన్స్ దేవుడు మనకి ఇచ్చాడు ఈ భూమి మీద బ్రతినంత కాలం. ఒకటి ఇరుకు మార్గము, ఒకటి విశాలమైనటువంటి మార్గము. ఈ రెండు మన ముందు ఉన్నాయి. అయితే యేసుప్రభు అంటున్నారు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి అంటున్నారు. ఇప్పుడు చూడండి, సహజంగా అందరం కూడా విశాలమైన ద్వారం గుండా వెళ్ళడం మనకు చాలా ఇష్టం. ఇక్కడ చూడండి, మార్గం విశాలం అనలేదు, ద్వారం విశాలం. గమనించండి, ఇక్కడ ద్వారమే విశాలం. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకున్న మనస్తత్వాన్ని బట్టి చూస్తే అందరూ ఏం చేస్తున్నారు అదే మనం కూడా చేద్దాం అనుకుంటాం. అందరూ ప్రస్తుతం ఏం చేస్తున్నారు, ప్రస్తుతం ట్రెండ్ ఎలా నడుస్తుందో మనం అలాగనే. ఇప్పుడు అందరూ ఎలా మాట్లాడుతున్నారు అలాగనే, ఇప్పుడు అందరూ ఏం చేస్తున్నారు అలానే, ఇప్పుడు అందరూ ఎలాంటి పద్ధతులు ఉంటున్నారు మనం అదే పద్ధతి. ఎందుకంటే మనకి యాక్సెప్టెన్స్ అనేది ప్రతి వాళ్ళకి కూడా కావాలని కోరుకుంటున్నారు. నేను అది చేస్తాను, ప్రతి వాళ్ళు కూడా నేను చేస్తాను సమ్మతించాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు క్రైస్తవులు కూడా అదే కోరుకుంటున్నాడు. కానీ మన ప్రాబ్లం ఏంటంటే లోకం సమ్మతించాలని కోరుకుంటున్నాం మనం. ఈ ద్వారం విశాలం, అందులో యేసు ప్రభు స్వయంగా చెప్తున్నారు, అందులో చాలా మంది వెళ్తారంట. ఆ ద్వారం వెడల్పు ఉంటుంది కాబట్టి చాలా మంది వెళ్తారు. ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఎక్కువ మంది వెళ్తున్నారో మనకు కూడా అందులోకే వెళ్ళాలని, ఎందుకని అందులో ఏదో ఉంది, లేకపోతే ఇంతమంది ఎందుకు వెళ్తారు? ఈ రోజు క్రిస్టియన్స్ కూడా చాలా మంది కొన్ని సంఘాలు వెళ్తున్నారు, ఎక్కువ మంది వెళ్తారు కాబట్టి వెళ్తారు. అందులో ఏముందంటే వాళ్ళకే తెలియదు, ఎక్కువ మంది వెళ్తారంటే ఏదో ఉంది, ఏముందో తెలుసుకోం మనం, ఉందా లేదో కూడా తెలుసుకోం. ఇప్పుడు మనం ఎలాంటి వాళ్ళం అంటే ఎక్కువ మంది ఏం చేస్తున్నారు అది చేస్తుంటాం. ఎందుకంటే తక్కువ మంది చేసేది చేస్తే మనం తేడాగా కనబడతాం కాబట్టి, మనం డిఫరెంట్గా కనబడతాం కాబట్టి అది మనకు నచ్చదు. అందరూ ఒకలాగుండి మన ఒక్కరు ఒకలాగుంటే మనకే ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది. ఒకసారి నిజంగా ఈ డిస్కవరీ ఛానల్ చూపించారు, చిన్న ప్రాక్టికల్గా చిన్న టెస్ట్ పెట్టారనమాట. సో ఏం చేశారంటే 10 మందిని పిలిచి సింపుల్ క్వశ్చన్ ఇచ్చారు. అది నాకేదో క్లియర్ గుర్తులేదు కానీ సింపుల్ క్వశ్చనే, ప్రతి వాళ్ళు ఈజీగా ఆన్సర్ చేయగలిగేటువంటి క్వశ్చనే. అంటే బహుశా నాకు గుర్తున్నది 2 లైన్లు తీసినట్టున్నారు, ఒకటి పెద్ద ఇచ్చిందని ఏది పెద్ద చెప్పాలి వాళ్ళు.
ఏది పెద్దో చెప్పాలి. ఇప్పుడు అందులో 10 మందిని పెడితే 10 మందిలో 9 మంది సెటప్, అంటే ఎవరైతే దాన్ని పెడుతున్నారో వాళ్ళ తాలూకాలు అందులో ఉన్నారు. ఒకడు మాత్రం సిన్సియర్గా ఉన్నాడు. ఇప్పుడు ముగ్గురు వీళ్ళందరూ 10 మంది కూడా ఒకే రకమైనటువంటి కాగితాలు ఇచ్చారు. అందులో ఉన్నటువంటి దాన్ని ఐడెంటిఫై చేసి ఏది పెద్ద ఏది చిన్నదో చెప్పాలి. ఈ 9 మంది వీళ్ళలో కాబట్టి వీళ్ళంటే ముందుగానే ప్లాన్ వేసుకుని అందరూ తప్పు చెప్దామని వీళ్ళు ముందుగానే డిసైడ్ అయ్యారు. ఆ ఒకడు మాత్రం బయట నిజంగా వచ్చాడు. వీడేంటంటే సిన్సియర్గా ఏంటంటే ఇది చిన్నది ఇది పెద్ద అని రాశాడు. అందరూ ఒక రూమ్లో ఉన్నారు. అయితే మిగిలిన అందరం గమనిస్తున్నాడు. అందరేమో ఈయన రాసిన ఆపోజిట్ రాశారు. దీనికే డౌట్ వచ్చింది. అప్పుడు నాకెలా కనబడుతుంది ఏంటి బహుశా అనుకోని మీరు నమ్మరు, నిజంగా వాళ్ళు రాసింది కాపీ చేసి రాశాడు ఈయన, వాళ్ళ ఆన్సర్ రాశాడు. యాక్చువల్లీ ఫస్ట్ నేను తప్పని తెలుసు, కానీ ఏం చేశాడు వీనికి యాక్చువల్ విషయం తెలుసు, ఈయనకి తెలియక కాదు. కానీ ఎప్పుడైతే చుట్టూ చూశాడో 9 మంది ఏదైతే పెట్టారో వాళ్ళు కావాలని తప్పు పెట్టారు. ఈ పీర్ ప్రెషర్ అంటారు ఇంగ్లీష్లో. అంటే మన ప్రస్తుతం ఎవరు ఎలాగైతే వెళ్తున్నామో ఆ పద్ధతిలోనికి వెళ్ళిపోయేటువంటి ప్రమాదం, ఆ పద్ధతి, దాన్ని పీర్ ప్రెషర్ అంటారు ఇంగ్లీష్లో. అంటే చుట్టూ అందరూ ఏం చేస్తున్నారు మనం కూడా అదే చేయాలి. ఆ ప్రెషర్ ఉంటుంది ప్రతి వాళ్ళకి కూడా. మనం ఎక్కడైతే పని చేస్తున్నామో అక్కడ అందరూ ఎలా ఉన్నారో అలాగే మనం కూడా ఉండాలి. మనం ఎక్కడ చదువుకున్నామో చదువుకున్న చోట అందరూ ఎలా ఉన్నారో మనం కూడా అలాగే ఉండాలి, తేడా ఉండకూడదు. ఆ టెస్ట్ ప్రాక్టికల్గా పెడితే నిజంగా అసలు కరెక్ట్ ఆన్సర్ చేస్తున్నాడు కూడా వాళ్ళని చూసి తప్పు ఆన్సర్ చేశాడు కావాలి. ఇప్పుడు తప్పు ఎందుకు పెట్టాడంటే వాళ్ళందరూ పెట్టారు కాబట్టి పెట్టాడు. ఈయన కరెక్ట్ అని తెలుసు, ఫస్ట్ కరెక్ట్గానే ఆన్సర్ చేశాడు. కానీ ఎప్పుడైతే 9 మంది వాళ్ళు వేరేగా చేస్తారో నేనే తేడానేమో అనిపించింది ఆయనకి. ఆయన కూడా వాళ్ళ ప్రకారంగానే ఆన్సర్ చేస్తాడు. ఇప్పుడు చూడండి, మనం కూడా అదే పొరపాటు చేస్తున్నాం. అందరూ ఏం చేస్తున్నారు మనం కూడా అదే చేయాలని చూస్తున్నాం. అందరూ ఏ మార్గంలో వెళ్తున్నారు ఆ మార్గంలో వెళ్ళాలనుకుంటున్నాం. అందరూ చేసేది మనం కూడా చేద్దాం అనుకుంటున్నాం. ఇక్కడ యేసుప్రభు అన్నారు, ఈ విశాలమైనటువంటి ద్వారం అవుతుంది, ఇందులో అనేక మంది వెళ్తారు. ఇప్పుడు చూడండి, ఇది విశాలం కాబట్టి ఎక్కువ మంది వెళ్ళడానికి ఇష్టపడతారు. ఎందుకంటే ఎందో రూల్స్ ఉండవు, రెగ్యులేషన్స్ ఉండవు, ఏముండవు. అందుకని చూడండి, లోక పద్ధతిలో చాలా మంది చేసే పాపకార్యాలు ఏవైతున్నాయో, తినడం త్రాగడం ఏవైతున్నాయో అదంతా కూడా విశాలమైన మార్గంలో జరుగుతుంది. అందుకని అక్కడ షేరింగ్ ఎక్కువ ఉంటుంది తెలుసా. మన చర్చిలోకి వచ్చాము, నీ దగ్గర కానుక లేకపోతే నీ పక్కన కానుక వేయమని. కానీ విశాలమైన మార్గంలో తాగడం లేకపోతే పక్కన నీకు ఇస్తాడు తాగడానికి. వాళ్ళు షేర్ చేస్తారు. వాళ్ళు మన చర్చకు వచ్చిన ఎవరు మనల్ని షేర్ చేయరు. నా కానుక ఏదైనా పక్కన తెచ్చి 10 రూపాయలు ఇచ్చి నువ్వు కానుక వేయాలని అనరు. ఇక్కడ ఉండదు. కానీ అక్కడ షేరింగ్ ఉంటుంది. అప్పుడు ఏం చేస్తాం ఆటోమేటిక్గా, ఎందుకంటే అక్కడ అందరూ సమానంగా కనబడతారు. అక్కడ రూల్స్ ఉండి రెగ్యులేషన్స్ ఉండి ఏముండవు. అక్కడ నువ్వు ఎలాగున్నా పర్లేదు, ఫీల్ ఫ్రీ అంటారు వాళ్ళు. చూసారా, మన ఎప్పుడు అన్నమాట ఫీల్ ఫ్రీ అంటారు. అంటే ఫ్రీగా ఉండవు, నువ్వేం ఇబ్బంది పడాల్సిన పని లేదు, బిడే పడద్దు అంటారు. చర్చకు వచ్చినప్పుడు ఫ్రీగా ఉండను ఎవరు అంటారా? పర్లేదు ఎలా పడుతుంది పర్లేదు ఏదో టైం వస్తుంది అంటారు. అలా అంటారు. చర్చిలోకి వచ్చినప్పుడు ఇది ఇరుకు మార్గం ఉంది, కానీ ఇక్కడికి వచ్చిన ఏమంటాం తెలుసా, నువ్వు ఇలాగే ఉండాలి అంటాం. నువ్వు చర్చకు రావాలి, నువ్వు ఇలాగే ఉండాలి, ఇది పద్ధతి, ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఇలా మాట్లాడాలి, ఇలా ఉండాలి, అన్నీ చెప్తాం. బైబిల్ చెప్పిన ప్రతిదీ చెప్తాం. అప్పుడే తెలుసు ఆటోమేటిక్ ఇరుకు మార్గం అయిపోతుంది. అప్పుడేంటంటే పక్క చూసినప్పుడు ఎంతోమంది ఫ్రీగా ద్వారం ప్రవేశిస్తున్నప్పుడు నేను కూడా ఆ మార్గంలో పోతే బాగుంది అనుకుంటాం. ఇప్పుడు చూడండి చెప్తాను చూడండి, గమనించండి. మనము ఏ మార్గంలోకి వెళ్ళాలనుకుంటే ఎలా డిసైడ్ చేసుకుంటాం తెలుసా? నువ్వేం మార్గం ఎంచుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు డిసైడ్ చేసుకోక మునుపు నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకున్నటువంటి డిసైడ్ చేసుకోవాలి. విన్నారా? మనం ఎక్కడికి వెళ్ళాలనుకున్న డిసైడ్ చేసుకున్న తర్వాత ఏ రూట్ తీసుకోవాలంటే నువ్వు ఆలోచన చేయాలి. నేను విజయవాడ వెళ్ళాలనుకుంటే అప్పుడు నేను ఆ రూట్ తీసుకుంటాను, లేదు శ్రీకాకుళం వెళ్ళాలనుకుంటే అప్పుడు ఏ రూట్ తీసుకుంటాను. సో ఫస్ట్ డిసైడ్ చేస్తే రోడ్డుకి వెళ్ళిపోయి రోడ్డు ఏ రోడ్డు ఖాళీ కనిపిస్తే ఆ రోడ్డుకి వెళ్ళిపోము. ఫస్ట్ జర్నీ స్టార్ట్ చేయక మునిపే ఫస్ట్ అసలు ఎక్కడికి వెళ్ళాలి డిసైడ్ చేసుకున్న తర్వాత అప్పుడు అక్కడికి వెళ్ళడానికి ఏ రూట్లో వెళ్ళాలో ఆ రూట్ తీసుకుంటాం. ఇప్పుడు ఎక్కడ ఏంటంటే రూట్ విశాలం కనబడుతుంది కాబట్టి విశాలంగా ఉందని జస్ట్ నువ్వు ఆ రూట్ ఎంచుకోవద్దు. ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు నువ్వు? నువ్వు పరలోకానికి వెళ్ళాలనుకుంటే ఒక్కోసారి మార్గం ఇరుకుగానే కనబడుతుంది, ఇది ఇబ్బందికరంగా కనబడుతుంది. నీ చర్చికి రావడానికి ప్రతి పరిస్థితి నీకు అనుకూలంగా ఉండదు. అభ్యంతరాలు చెప్పని చూసారా, వస్తాయి. ఇది ఎందుకంటే అప్పుడు కొంచెం ఇరుగ్గానే అనిపిస్తుంది మార్గం, మానేస్తా. ఏమవుతుంది అప్పుడు? వేరే మార్గం ఎంచుకుంటున్నట్టే. ఎంచుకుంటే ఏమవుతుంది? బైబిల్ అడేశ్వర చెప్తున్నారు, అది నాశనమునకు పోవు ద్వారము. అది సాతాను ఎంతమందిని మోసం చేస్తాడంటే ఇది విశాలంగా కనబడుతుంది, కానీ గమ్యాలు ఏం జరుగుతుందో చెప్పట్లేదు. ఈ మార్గం వెళుతున్నంత వరకు ఎంజాయ్మెంటే కనబడుతుంది, ఎంజాయ్మెంటే కనబడుతుంది. వాళ్ళు సినిమాలకు వెళ్తారు, షికారులు చేస్తారు, అన్నీ చేస్తారు. మనకు అది ఉండదు. మనం చూడకూడదు అనే డిసిప్లిన్ మనకు ఉంటుంది. మైండ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, బాడీని కంట్రోల్లో పెట్టుకోవాలి. కొంతమంది మనం ప్రేరేపిస్తారు రమ్మని, మేము చూడకూడదు అంట అనాలి, మేము రామనాలి. ఫ్రెండ్షిప్ దెబ్బతింటమేమో అనుకుంటాం. కానీ ఇరుకు ద్వారము, జ్ఞాపకం చేసి ఇరుకు ద్వారం ఇది. అందులో ఎంజాయ్మెంట్ కనబడుతుంది, కానీ చివరికి ఏముందో సాతానుడు చెప్పట్లేదు, ఎంజాయ్మెంట్నే చూపిస్తున్నాడు. ఈ విశాలమైన మార్గంలో ఎంజాయ్మెంటే కాదు, ఆ ఎంజాయ్మెంట్ తర్వాత చాలామంది బాధితులు కూడా ఉంటారు తెలుసా. చాలామందిని చూడండి, ఈ సినీ ఫీల్డ్లో ఆన్లైన్ చూడండి, బాగా డబ్బునని చూడండి, సింగపూర్ లాంటి దేశాల్లో, అమెరికా లాంటి దేశాల్లో చూడండి, డబ్బున్న దేశాల్లో మంచి మంచి కార్లు తిరుగుతున్నాం అనుకోండి, అబ్బా భలే తిరుగుతున్నారు లైఫ్ అంటే అది అంటాం. ఎందుకంటే రేపైనా ఆత్మహత్య చేసుకుంటాడు తెలుసా మీకు విషయం? ఎందుకంటే వాళ్ళు అన్నీ అనుభవించిన తర్వాత వాళ్ళకి ఇంకేం ఉండదు. అన్ని ట్రై చేస్తారు, మంచి బట్టలు అన్నీ చేస్తారు, చేయడానికి ఏం లేక తృప్తి అనేదే కనబడక సూసైడ్ చేసుకుంటారు. మనకు ఆకలి లేక ఆత్మహత్య చేస్తున్న వాళ్ళు మన దేశాల్లో మనకు కనబడతారు, కానీ వాళ్ళకి అన్ని ఉండి కూడా ఆత్మహత్య చేస్తున్నారు. ఎందుకని? తీరా ప్రవేశించిన తర్వాత ఎంజాయ్మెంట్ ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నప్పుడు రేపు కూడా చేతులు అనుకుంటారు. అలా చేస్తారు చేస్తారు, అలా ముందుకు ఎలాగా వాళ్ళకి ఏం కనబడదు, చివరికి పతనమే వాళ్ళకి కనబడుతుంది, తృప్తి ఉండదు, ఏం చేయాలో అర్థం కాదు, సూసైడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే అంతవరకు రాకమనిపే నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసైడ్ చేసుకోవాలి ఏం మార్గంలో వెళ్ళాలనేటువంటిది. చూసారు, ఎందుకంటే దినములు ఊరినే గడిచిపోతాయి, టైం మనకు తెలియకుండా ఊరినే గడిచిపోద్ది. చూస్తుండగానే చూడండి మన వయసు కూడా అయిపోతుంటుంది. అందుకని చూడండి ప్రసంగ గ్రంథంలో మాటను చూడండి, చదువుకుని మనం ముగించుకున్నాం. ప్రసంగ గ్రంథం 12వ అధ్యాయం.
12వ అధ్యాయం చూడండి, మొదటి వచనం చదవండి దయచేసి. దుర్దినములు రాకముందే, సరే ప్రతి వాళ్ళకి వస్తాయి. ఎవరికంటే దుర్దినాలు అంటే ప్రతి వాళ్ళకి దుర్దినములు రాకముందే. దుర్దినాలు రావచ్చు కాబట్టి జాగ్రత్తగా అంట. దుర్దినములు రాకముందే అంటే వస్తాయి. దుర్దినములు రాకముందే చూడు, ఆ దుర్దినాలు అంటే ఏంటో కింద ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇప్పుడు వీటి యందు అంటే ఏదైతే ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నామో వాటిని సంతోషము లేదని నీవు చెప్పు సంవత్సరం రాకమునిపే. చూడండి, ఈరోజు ఏదైతే మనకి సంతృప్తిని వస్తుందో, మంచి బళ్ళు, మంచి బట్టలు, మంచి వస్తువులు, ఏవైతే మన తృప్తి ఇది ఉంటే బాగుందని అనిపిస్తుందో, ఓ టైం వచ్చినప్పుడు అంట అదంతా కూడా నీకు వేస్ట్ అనిపిస్తుంది అంట. ఇదంతా కూడా ఇవన్నిట్లో ఒక నేను సంతోషం ఇచ్చింది ఈరోజు సంతోషం అవదు. కాబట్టి సంతోషం లేదని నువ్వు చెప్పు సంవత్సరాలు రాకమునుపే తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములను చీకటి కమ్మ. చూడండి, ఇక్కడ ఫిగరేటివ్గా చాలా విషయాలు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ప్రసంగి ఈ జ్ఞాని అంటే సొలొమోను చెప్తున్నాడు. ఇప్పుడు జ్ఞానవంతుడు అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? ఆయన అంతా స్టడీ చేసిన తర్వాత చివరికి లాస్ట్ అధ్యాయంలో చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే దుర్దినములు రాకముందు. ఏంటంటే దుర్దినాలు అంటే అంటున్నాడు, యాక్చువల్గా నువ్వు టైం ఉన్నప్పుడే నువ్వు సద్వినియోగం చేసుకోకపోతే, సృష్టికర్తను స్మరించకపోతే దుర్దినాలు వస్తాయి. ఆ పైన అందుకని మనం చదివితే చూడండి, 9వ వచనం చదువుతాను. యవ్వనుడా, నీ యవ్వన మందు సంతోషపడము, నీ యవ్వన కాలమందు నీ హృదయం సంతుష్టిగా ఉండనిమ్ము, నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకం ఉంచుకొనుము. చూడు అన్నాడు, యవనస్తులు చెప్తున్నాడు ప్రసంగి. ఏమన్నా తెలుసా? గమనించండి, యవనస్తులు ముఖ్యంగా చెప్తున్నారు. ఇవన్నీ బాగుంది, ఇప్పుడు నాకు టైం ఉంది, నాకు బలం ఉంది, శక్తి సామర్థ్యం ఉంది, టైం ఉంది, డబ్బులు సంపాదిస్తున్నాను, ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నారేమో. కానీ ఓ టైం వచ్చినప్పుడు అసలు నీకు ఇందులో సాటిస్ఫాక్షనే రాదు, ఇందులో తృప్తి రాదు. ఆ దుర్దినటువంటి ఆ దినం వచ్చినప్పుడు నీకు సాటిస్ఫాక్షనే రాదు. కాబట్టి యవనస్తులు నువ్వు ఎలా అనుకోవద్దు. ఎలా అనుకోవద్దు అంటే, నేను ఎంజాయ్ చేస్తాను, లైఫ్లో ఉంటాను, తర్వాత ఎప్పుడుకో నేను చూస్తాను, ఎప్పుడో పెద్ద వయసు అయ్యాక మీలాంటి వయసు వచ్చాక అప్పుడు నేను చర్చికొస్తానులే అని అంటావేమో. ఇతనికి ఒక చిన్న విషయం చెప్తున్నాను అని ఇక్కడ సొలొమోను చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే ఫిగరేటివ్ చెప్తున్నాడు చూడండి, అంటున్నాడు, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములు చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే. ఇప్పుడు ఇంగ్లీష్లో అయితే ఇన్ the youth అని వస్తుంది. అంటే యవ్వన కాలంలోనే ఏం చేయాలి? సృష్టికర్తను స్మరించుకోవాలని. కానీ యవ్వన కాలంలో చాలా కష్టం. ఇప్పుడు యవ్వన కాలంలో యాక్చువల్ చర్చికి వెళ్ళామంటే లోకంలో యవనస్తులు మన చీపుగా చూస్తారు. ఇప్పుడు అదొక టెన్షన్ ఇప్పుడు యవనస్తులకి, మన గురించి ఏమనుకుంటారో లోకం అని. కానీ దేవుడు అంటున్నాడు, అన్నీ అనుభవించినట్టు సొలొమోను అంటున్నాడు ఇక్కడ. ఏమన్నా తెలుసా? సూర్యచంద్ర నక్షత్రములు చీకటి కమ్మక ముందు అంటే అర్థమైంది తెలుసా? చూడు, ప్రతిదీ ఫిగరేటివ్ చెప్తాడు. నేను క్లుప్తంగా చెప్పేస్తాను. సూర్యచంద్ర నక్షత్రం చీకటి కమ్మక మునుపు అంటే నువ్వు నాకంత బలం ఉంది, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనుకో, నువ్వు స్టైల్గా ఉండి నువ్వు అన్నీ ఎంజాయ్ చేస్తూ అంత ఇలాగా ఉంటుంది అంటే నువ్వు వెళ్తుండగా ఓ టైం వచ్చినా నీకు ఏమర్థమవుతుందంటే, చీకటి కమ్మకు మునిపే సూర్యచంద్ర నక్షత్రాలు అంటే నీ కన్ను చూపు పోకముందే.
నీ కన్ను చూపు పోకముందే అంటూ సృష్టిగా స్మరణ తెచ్చుకుంటున్నాడు. 3వ వచనంలో చూస్తే, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు, బలిష్ఠులు వంగుదురు. చూడండి, కావలి వారు వణుకుదురు అంటే అర్థం తెలుసా? ఆ టైంకి మన బాడీకి బలం ఉండదు, కాళ్ళు. ఇప్పుడు గమనించండి, ఈరోజు మనం బలంగా ఉంటాం, అన్ని ఎగిరేస్తాం, గోళ్ళు దూకేస్తాం, అన్ని చేస్తుంటాం. ఇది ఎల్లకాలం ఉండదు. ఇది అన్నాడు. ఓ టైం వచ్చినప్పుడు నీ కనుచూపు పోద్ది, నీ కాళ్ళు కూడా కురింగిపోతాయి. కాబట్టి నువ్వు నిటారుగా నువ్వు నిలబడలేవు, వెళ్ళిపోతుంటావు. ఇంకా అక్కడ చూస్తే చూడండి అంటున్నాడు అక్కడ, విసురువారు కొద్దిమంది ఒకటి చేత పని చాలించుకుందరు. విసురువారు అంటే ఎవరో తెలుసా? కొద్దిమంది అంటే పళ్ళు ఊడిపోయే టైం అది, పళ్ళు కడగాట నవ్వులేసే టైం ఇది. ఇది విసురువారు కొద్దిమంది అంటే పళ్ళు ఊడిపోతే చాలు, కొన్నే పళ్ళు ఉన్నాయి కాబట్టి తినడం చాలు, ఏం తింటాను అనుకుని తినడం కూడా మనకు ఇది ఇబ్బంది కలిగి ఇవన్నీ మనకు వస్తాయంట. ఇప్పుడు ఏం చక్కగా 32 36 పళ్ళు అనుకుంటా చూసారు, ఇవన్నీ ఓ రోజు ఊడిపోతుంటాయి, ఒక్కొక్కటి ఒకటి ఊడిపోతుంటాయి, అవి కొద్దిగా మారిపోతాయి. అవి మారిపోయినప్పుడు ఇప్పుడు చికెన్ నీకు ఎంజాయ్మెంట్ ఉంది, కానీ ఆ టైం వచ్చిన ఎంజాయ్మెంట్ ఉండదు నీకు. ఇప్పుడు అంత ఎంజాయ్మెంట్ ఆ రోజు ఉండదు. నవ్వలేనండి అంటాం ఆ రోజున, అప్పుడు నీకు ఎంజాయ్మెంట్ రాదు. అది ఆ టైం మనందరికి వస్తుందంట. ఈరోజు మనం నవ్వుకుంటున్నాం కానీ మీకు వస్తుంది, నాకు వస్తుంది, ప్రతి వాళ్ళకి వస్తుంది ఇది. ఆ టైం రాకముందే సో కిటికీల్లో గుండా చూచువారు కానలేకుందంటే నీకు సైట్ కూడా తగ్గిపోతుంది. తిరగట్రాల్లో ధ్వని తగ్గిపోవును అంటే చూడండి, పళ్ళన్నీ ఊడిపోయి ఓన్లీ చిగుళ్ళే మిగులుతాయంట, సౌండ్ ఉండదు. ఇంకా ఇంక సంత సౌండ్ లేని మెత్తటి నవలాలి, సౌండ్ ఉండదు. ఇంకా పళ్ళు కొరుక్కొని కూడా ఛాన్స్ ఉంది అక్కడ. వీధి తలుపులు మూయబడును, పెట్టె యొక్క కూతకు ఒకడు లేచును. అంటే చిన్న చిన్న అటు ఊరినే భయపడిపోతాం. అదన్నాడు. సంగీతమును చేయ స్త్రీలు నాదము చేయ వారందరూ నిశ్శబ్దమా అంటే నీ చెవులు కూడా పనిచేయవు. చెప్తా ఇదంతా ఫిగరేటివ్గా చెప్తున్నాడు. చెవులు కూడా నీకు వినబడ జరగదు. ఎత్తు చోటులకు భయపడదురు, మార్గములందు భయంకరమైనవి కనబడును. బాదము వృక్షము పువ్వులు పుయ్యును, మిడత బరువుగా ఉండొచ్చు. బాదపు వృక్షము పువ్వులు పుయ్యనంటే జుట్టు తెల్లబడిపోయి జుట్టు ఊడిపోవడం, అది కూడా జరుగుతుందంట. అవన్నీ జరగక ముందే మిడత బరువుగా ఉండును. మిడత ఎంత ఉంటుంది? లైట్ వెయిటే, కానీ అది కూడా నీకు బరువు అనిపిస్తుంది, మోయలేని పరిస్థితి. ఇదంతా మనకు వస్తుంది అంటున్నాడు ఇక్కడ. అది కూడా రాకముందే ఎలా అనగా, చూడండి ఇంకోటి కూడా ఉంది, బుడ్డ బుడసరు కాయ పగులును. ఏలైనగా ఒకడు తన నిత్యమైన ఉనికి పట్టునకు పోవుచున్నాడు, వాని నిమిత్తము ప్రలాపించు వారు వీధుల్లో తిరుగుదురు. వెండి త్రాడు వీడిపోవును. వెండి త్రాడు వీడిపోంటే ఇక గొంతుకు స్వర్ణ పెట్టిన చూసారా, గొంతుకు కూడా రాదంట ముందు ముందు మనకి. ఇప్పుడు మనం పాడడానికి ఇబ్బంది పడుతున్నాం చూసారా, ఒకసారి మనం స్టైల్గా పాడతాం, స్టైల్గా చెప్పలు కొడతాం. ఇప్పుడు మరి మీరు ఎంతమంది ఎలా చేస్తున్నారో నేను గమనించలేదు, మీరు అలా చేస్తే మార్చుకునే పద్ధతిని. కానీ కొంతమందిని చూస్తాం చెప్పలు కొట్టేది అసలు ఎంత స్టైల్ కొడతాం సౌండ్ రాదు, ఓన్లీ విజువల్ ఎఫెక్టే, ఆడియో ఎఫెక్ట్ ఉండదు.
అలా కనుక మీరు అనుకుంటే అది మానేయండి. ఇప్పుడు నేను చక్కగా దేవుడు మనకి బలం ఇచ్చినప్పుడే, దేవుడు మనకు గొంతుకు స్వరాన్ని ఇచ్చినప్పుడు దాన్ని మనం చేయాలి. ఎందుకంటే ఓ టైం వస్తే మీరు పాడలేరు, నేను పాడలేను. ఓ టైం వస్తే నేను కీబోర్డ్ కొట్టలేను, ముసళ్ళు అయిపోతాం అందరం. ఓ టైం ఇప్పుడు జాజ్ కొట్టి రవి కూడా టైం వస్తే రవి కూడా జాజ్ కొట్టలేడు. ఇవన్నీ మనకు జరుగుతాయి, ఇవన్నీ మనం చేయలేం. అవన్నీ కూడా పోకముందే అంటున్నాడు. అంటే ఏంటంటే ఓ టైం వచ్చిన ఇవన్నీ కూడా మనకి, ఇవన్నీ మనం దుర్దినములు రాకముందే. ఇప్పుడు చూడండి ప్రాబ్లం అంటే ఇప్పుడు చాలా మంది ఏమైనా వస్తే అంటే చర్చికి రా అంటే ఓ టైం వచ్చిన నేను ఎంత పెద్ద చర్చకు వస్తాను అంటాం ఇప్పుడు జనరల్గా. కానీ ఇక్కడ జ్ఞాని సొలొమోను అంటున్నాడు, ఆ టైం వచ్చినప్పుడు కాదు, నీకు అన్ని ఉన్నప్పుడే నువ్వు సృష్టికర్తను స్మరించు. ఎందుకు అన్ని ఉన్నప్పుడే స్మరించాలంటే, నువ్వు అన్ని ఉన్నప్పుడు స్మరిస్తే నువ్వు ఇప్పుడే కనుక నీ పునాదిని కరెక్ట్గా వేసుకుని క్రీస్తుని దేవుని జీవితాన్ని పెట్టుకుంటే, దేవుణ్ణి ఆహ్వానిస్తే, ఆ నీలో ఉన్నప్పుడు నీ మైండ్ ఎఫెక్ట్ చేస్తాడు, నీకు జ్ఞానం వస్తుంది, నీకు సామర్థ్యం పెరుగుతుంది, నువ్వు పరీక్షల్లో పాస్ అవుతావు, జ్ఞానం ఇస్తాడు దేవుడు, నీ జీవితానికి ఒక ఉద్దేశాన్ని ఇస్తాడు. మరి ఇప్పుడు ఉన్న కాలంలోనే మనం దేవుని నమ్ముకుంటే ఏమవుతుంది తెలుసా? ఇంకా నువ్వు 40-50 ఇయర్స్ బతుకుతావు. ఆ టైం అంతట్లో దేవుడు ఏం చేస్తాడంటే మంచి కుమ్మరి వల్లే నిన్ను తన చేతిలోనికి తీసుకొని నిన్ను విలువైన పాత్ర దేవుడు మారుస్తాడు. అంటే 40-50 ఇయర్స్ వరకు ఎలా పడితే అలా లోకంలో తిరిగి అన్ని ఊడిపోయిన తర్వాత అప్పుడు చర్చకొచ్చి ప్రభువా అన్నాం అనుకోండి, చేసేందుకు ఏం లేదు. అప్పుడు దేవుడు చేయడానికి ఏముందా? నీ లైఫ్ మారడానికి ఏముండదు. దేవుడు అన్నాడు, నువ్వు కనుక నీ 20 సంవత్సరాలు 15 సంవత్సరాల వయసులో కనుక తీసుకొచ్చి నా చేతుల్లో కనుక లైఫ్ని పెడితే, ఇలా అంటున్నాడు, నీ లైఫ్ నేను ఎలా మలుస్తానంటే నువ్వు నాకు మలచడానికి టైం ఇస్తే నేను మలుస్తాను, మంచి స్థితిలో నేను తీసుకొచ్చి పెడతాను. ఎందుకంటే చూడండి, చదువుకుంటే పైకి వచ్చాను, నేను క్లియర్గా చెప్తున్నాను. చదువుకున్న మాత్రం మనం పైకి రాము, చదువుకున్న మాత్రం జాబ్ ఒకరు రావచ్చు, కానీ సంతోషంగా సెటిల్ అవుతున్న గ్యారెంటీ అయితే అదే. బైబిల్ ఆ మాట చెప్తున్నాడు కాబట్టి బైబిల్ మాట చెప్తాను, నా మాట కూడా కాదు. అందుకని ఏం చేయ దేవుడు అంటున్నాడు, సృష్టికర్తను స్మరించు. ఇప్పుడే చూడండి ఎవరో చెప్తారు, ఇప్పుడే స్మరించండి ఏమవుతుంది తెలుసా? దేవుడు మనలో ఉండి కార్యం జరిగిస్తాడు. దేవుడు కార్యం జరిగిస్తున్నప్పుడు నీకు నూతనమైన ఆలోచనలు పుట్టిస్తాడు దేవుడు. ఆలోచనలు బట్టి నువ్వు కార్యములు చేసినప్పుడు అందులో దేవుడు నీ చేతి పని ఆశీర్వదిస్తాడు, దేవుడు సఫలపరుస్తాడు. నేను ఆశీర్వదించడానికి 10 మంది ముందు నేను ఆశీర్వదించి ఒక డిస్ప్లే లాగా దేవుడు పెట్టడానికి నిన్ను దేవుడు ఉపయోగించుకుంటాడు. దేవుడు అన్నాడు, నువ్వు గనుక యవ్వన కాలంలోనే నీ జీవితాన్ని నాకు సమర్పించుకుంటే నేను నీ ముగింపుని గొప్పగా నేను తీసుకొస్తాను. అదే నీ జీవితం ముగింపు వచ్చినప్పుడు వచ్చావు అనుకో, జస్ట్ నువ్వు దేవుని నమ్ముతావు తప్ప, చచ్చిపోతే పరలోకి వెళ్తావు తప్ప నేను చేసేదేమీ లేదు. కనుక అంటున్నాడు, ఆ టైం రాకముందు సృష్టికర్త స్మరించండి. ఇప్పుడు వీటన్నిటిలో ఆనందం అనుకుంటాం కానీ నిజంగా వీటిలో ఆనందం లేదు. ఒకప్పుడు అనుకున్నాం చర్చికి వెళ్తే ఎంజాయ్మెంట్ లేదు అనుకున్నాం, కానీ ఇప్పుడు అదేం లేదు. మనం దేవుని నమ్ముకుంటూ కూడా మన లైఫ్ ఎంజాయ్ చేసి మనం హ్యాపీగా ఉండొచ్చు. చర్చికి వెళ్తే అదొక దుఃఖంగా ఏదో ఏదో కోల్పోయి అనుకుంటారు చాలా మంది. తెచ్చుకుని నువ్వు కోల్పోయింది ఉండదు. యాక్చువల్ చెప్పాలంటే దేవుడు మనలో ఉన్నప్పుడు లోకంలో ఆనందాన్ని దేవుడు మనకి వస్తుంది. ఆ టైం వస్తుంది ప్రతి వాళ్ళకి. ఆ వచ్చినప్పుడు చాలామంది అప్పుడు చచ్చిపోయే టైం వచ్చినప్పుడు అప్పుడు అందరికీ చర్చి గుర్తు వస్తుంది, అందరికీ అప్పుడు పాస్టర్ గుర్తొస్తారు ఆ క్రిటికల్ మూమెంట్ వచ్చినప్పుడు. కానీ అప్పుడు నిలబడి 30 సంవత్సరాల నుండి ఇదే వాక్యం చెప్తున్నా సరే పాస్టర్ మాట వినరు ఈ రోజుల్లో. జీవితం సమర్పించుకోండి, దేవుని లోబడండి, దేవుడు మీ జీవితాన్ని కడతానని చెప్పినప్పుడు అంటారు. ఆ చనిపోయే టైం వచ్చినప్పుడు చేస్తారు. చనిపోయిన దేవుడు మహాదేవుని పరలోకం తీసుకెళ్తాడు తప్ప చేసేదేమి.
అందుకే అంటున్నారు అవన్నీ నాకు, ఎందుకంటే చూస్తుంటుండగానే ఇవన్నీ అయిపోతాయి. చూస్తుండగానే మన వయసు పెరిగిపోతాం, చూస్తుండగా మన బలహీన అయిపోతాం, చూస్తుండగా మన పొల్లుడు పోతుంది, చూస్తుండగా మన జుట్టు రాలిపోతుంది, చూస్తుండగానే అన్నీ కూడా వృద్ధాప్యం వచ్చేస్తుంది మనకు. ఇంకా మనం చేసేది ఏమీ లేదు. అదే కనుక టైం మనకి బలం ఉన్నప్పుడు, శక్తి ఉన్నప్పుడే మనం దేవుని లోబడుతూ దేవుని చేతిలో మన జీవితాన్ని పెట్టినప్పుడు దేవుడు మనకి టాలెంట్స్ ఇస్తాడు, దేవుడు మనకి తలాంతులు ఇస్తాడు. వాటిని ఉపయోగించడం ద్వారా మనం ఆశీర్వదింపబడతాం. దేవుడు మనం వర్ధిల్ల చేస్తూ ఉంటాం. అందుకని చూడండి, ఒకవేళ కనుక మన పరిస్థితి ఒకవేళ కొంచెం లాజర్లాగా ఉండి ఉండొచ్చు మంది, కానీ ఒకటి మాత్రం గ్యారంటీ, మన మంటి ఘటంలాగా కనబడచ్చు, ఇందులో గొప్ప ఐశ్వర్యము ఉంది. అందుకని మనం ధనవంతుని చూసి వాళ్ళు బాగున్నారు నేను తెలుగు అని చెప్పేసి అనుకోవద్దు. వాళ్ళ స్థితి అంటే బైబిల్ క్లియర్ చెప్తుంది. అందుకని వాళ్ళలాగా ఉండాలని కోరుకోకండి. ఆ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాడు అనకండి. వాళ్ళు నిజంగా లైఫ్ ఎంజాయ్ చేయట్లేదు. ధనవంతుని అడగని చెప్తాడు, ఎంజాయ్ చేసిన వాడు చెప్తున్నాడు, నేను నరకయాతన అనుభవిస్తున్నాను, వెళ్ళి మా వాళ్ళు ఉన్నారు వెళ్ళి చెప్పండి, దేవుని గుర్తు చేసుకోమని చెప్పండి, సృష్టికర్త స్మరించమని చెప్పండి. వాళ్ళకి తినడం, త్రాగడం, మంచి వస్త్రాలు ధరించుకుని అది కాదు లైఫ్ అంటే. టైం ఉన్నప్పుడే ఇరుకు ద్వారం ఇది, ఎంతో జీవం ఉంది. అందుకని చూడండి, ఇరుకు ద్వారం ప్రవేశించినప్పుడు నీకు ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సాల్వ్ చేయడానికి దేవుడు ఉంటాడు దారిలో, నీకు ఆ మార్గంలో దేవుడు ఉంటాడు. దేవుడిని ప్రతి సమస్య చేస్తాడు. అదే విశాలమైన మార్గం అని చెప్పి నువ్వు వెళ్ళు, అందులో నువ్వు నీ ప్రాబ్లం వచ్చినా ఓదార్చేవారు ఎవరు నీకు ఉండరు. అదే ఇరుకు మార్గంలో ఉన్నావు అనుకో, ఈ ఇరుకు మార్గం దేవుడు ఉంటాడు కాబట్టి నువ్వు వెళ్తుండగా నీకు కష్టాలు వచ్చినా సరే, ఇబ్బందులు వచ్చినా సరే, నష్టాలు వచ్చినా సరే ఓదార్చడానికి దేవుడు ఉంటాడు, బలపరచడానికి దేవుడు ఉంటాడు, స్వస్థపరచడానికి దేవుడు ఉంటాడు. నిన్ను చివరకు నేను నడిపేసేవాడు ఆ దారిలో ఉంటాడు. నాశనం అయిపోయేటువంటి ద్వారం విశాలంగా ఉంటుంది. సాతాను రాదు, చివరికి మోసం, అది మరణాన్ని తీసుకెళ్తాడు. అందుకే అంటున్నాను చూడండి, అందుకనే రక్షణ పొందడం ప్రాముఖ్యం, ఆ రక్షణలో కొనసాగటం ప్రాముఖ్యం. దుర్దినములు రాకముందే సృష్టికర్తను స్మరించండి. ఒకవేళ కనుక మనం రక్షింపబడి ఉంటే రక్షణకి వాల్యూ తెలుసుకోండి. లోకం చూసి నేను కూడా వాళ్ళలాగా ఉంటే బాగుంది అనుకోకండి. వాళ్ళ దగ్గర లేనిది మీ దగ్గర ఉంది. లక్షల కోట్లు పెట్టినా సరే కొనలేని రక్షణ భాగ్యం దేవుడు మనకి ఇచ్చాడు. అందుకని ఈ 40-50 సంవత్సరాల దృష్టితో జీవితాన్ని చూడకండి. కష్టపడి పని చేసుకోండి, కానీ అదే జీవితం అనుకోకండి. చనిపోయిన తర్వాత అసలైన జీవితం స్టార్ట్ అవుతుంది, అది నిత్యత్వం అదే ఉంటుంది. ధనవంతుడు సుఖపడ్డాడు కానీ బాధపడుతున్నాడు, లాజర్ కష్టపడ్డాడు కానీ అబ్రహాము రొమ్మున అనుకుంటున్నాడు. ఒకరు విశాల మార్గం ప్రవేశించారు, ఒకరు ఇరుకు మార్గం ప్రవేశించారు. చివరికి వెళ్ళి అడగండి, ఎవరు సుఖపడుతున్నారు, నిజంగా జీవితాన్ని ఎవరికి బాగా చక్కబెట్టుకున్నారు అంటే ఆ ధనవంతుడే స్వయంగా చెప్తాడు, లాజర్ చేసిందే కరెక్ట్.
అందుకని యేసుప్రభు మనకి ఎగ్జాంపుల్ చెప్తారు, లాజర్ చేసిందే కరెక్ట్. మరి ఇప్పుడు ఈ రెండు ఎగ్జామ్ మన ముందు ఉన్నప్పుడు లాజర్ చేసిందో మనం చేయడానికి ఇష్టపడుతున్నామా, ధనవంతులకు ఇష్టపడుతుంటే మన చాయిస్ అది. ఏ మార్గంలో పయనించాలన్నది మన చాయిస్. మనం ఏం ఎంచుకుంటామో అక్కడికి మనం వెళ్దాం. దేవుని యొక్క మార్గము ఇరుకుగా ఉండొచ్చేమో కానీ అందులో గొప్ప భాగ్యము ఉంది. అల్పకాలము పాపభోగము ఇదంతా కూడా వ్యర్థమైన టైం వస్తుంది. ఆ టైం రాకముందు సృష్టికర్తను స్మరించుకుంటూ రక్షణ పొంది దేవునిలో కొనసాగమా జీవితంలో తృప్తి ఉంటుంది. లేదో తాత్కాలిక దాని కొరకు ప్రయాసపడుతూ దేవుణ్ణి కాదని దేవుని చిత్తాన్ని కాదని దూరంగా పారిపోయామా, ఓ టైం వచ్చినప్పుడు వేదన చెందుతాం. గమనించండి, ఒకసారి అందరికి వెళ్ళి చేసేది ఏమి ఉండదు. అగ్ని ఆరదంటే పురుగు చావదు. చేసే ఉంది, నిత్యము వేదన పడుతూనే ఉంటాం. ఆలోచన, ఇది నరకమును వెళ్ళినట్టు అది మామూలు విషయం కాదు. అక్కడికి వెళ్ళిన తర్వాత భయంకరమైన పరిస్థితి అది. దాని నుండి తప్పించుకోవడానికి దేవుడు ఇచ్చిన మంచి అవకాశమే నీకు వచ్చిన 40-50 సంవత్సరాల జీవితం. దాన్ని మార్చుకోవడానికి ఈ జీవితాన్ని ఉపయోగించుకున్నాం అనుకోండి, చనిపోయిన తర్వాత కూడా మనం సుఖపడతాం. లేదు అనుకుని ఇక్కడే సుఖపడుతూ కూర్చో అనుకోండి, టైం వచ్చిన నీకు తెలియకుండా జీవితం గడిచిపోద్ది. నువ్వు చనిపోయి అక్కడికి వెళ్ళగానే మొత్తం నీకు క్లియర్ తెలిసిపోద్ది. నువ్వు ఎంత టైం వేస్ట్ చేసావో, ఎంతమంది నువ్వు కాదన్నావో, ఎన్ని అవకాశాలు త్రోసిపుచ్చావో తెలుస్తుంది. జీవితాంతం శ్రమ పడతాం. నిత్య తీర్పు అది, నిత్యము ఉండేటువంటి వేదన అది. దాని నుండి తప్పించుకోవాలంటే రక్షణ పొందాలి, రక్షణ కంటిన్యూ అవ్వాలి. అందుకే అంటాను, మనం రక్షణ పడ్డం చూసారు, రక్షణ పడిన వాళ్ళు చెప్తున్నాను, మనం ఒక రోజు వాక్యాన్ని విన్నాం, రక్షణ పొందాలనిపించింది, రక్షణ పొందని చూసారా? ఆ రక్షణ పొందడం ఏం లేదు, సింపుల్ 10 మంది వచ్చారు, వెళ్ళాం, బాప్టిజం అందరికి వెళ్ళాం, బాప్టిజం తీసుకున్నాం, వచ్చేసాం, అయిపోయింది అనుకుంటున్నాం, నేను రక్షణ పొందాను అనుకుంటున్నాం. కానీ ఆ రోజు నువ్వు క్యాజువల్గా చేసేటువంటి ఆ ఒక్క తీర్మానమే నీ జీవితాన్ని ఎంతగా మార్చిందో, అదే ఎంత ప్రాముఖ్యమైన డిసిషను నువ్వు తీసుకున్నప్పుడు కూడా నీకు విషయం తెలియదు అన్న విషయము నువ్వు పరలోకం వెళ్ళి నీకు అర్థమవుతుంది. ఎందుకంటే జస్ట్ ఆ డిసిషన్ బట్టే త్రుటిలో నువ్వు నరకాన్ని నుండి పరలోకానికి తప్పించుకున్నావు కాబట్టి. అందుకంటాను ఈరోజు రక్షణ వాల్యూ మనకు తెలియట్లేదు. రక్షణ దాన్ని ఇది ఏం చేయాలి రక్షణ అనుకుంటున్నాం మనం, డబ్బు లేదని మనం అసంతృప్తిగా ఉంటున్నాం. ఎందుకంటాను మనం రక్షణ పొందిన ఆ టైం చూసారా, చాలా క్యాజువల్ తీసుకుంటాం, దాని వాల్యూ మనకు తెలియట్లేదు. కానీ నేను చెప్తాను చూడండి, గమనించండి, చనిపోయిన తర్వాత దాని వాల్యూ మనకు తెలుస్తుంది. రక్షణ పడ్డం చూసారు, మనం ఏదో అనుకుని రక్షణ పడ్డాం, మనం కొంతవరకు అవగాహన ఉంది కానీ పెద్దగా అవగాహన లేదు. కానీ చనిపోయిన తర్వాత నువ్వు పరలోకం వెళ్ళినప్పుడు నువ్వు రక్షణ బట్టే నువ్వు పరలోకం వెళ్ళావనే విషయం నువ్వు తెలుసుకున్నప్పుడు అనిపిస్తుంది, ఒకవేళ గనక నేను ఆ రోజు గనక ఆ డిసిషన్ తీసుకోకుండా ఉండి ఉంటే నీకు అనిపిస్తుంది, ఆ రోజు నేను తీసుకొని మంచి పని చేస్తాను అనిపిస్తుంది. అందుకంటున్నాను, బాల్య దినములోనే సృష్టికర్తను స్మరణ తెచ్చుకో. రక్షింపడ్డామా, రక్షణ బట్టి సంతోషించండి, అతిశయపడండి, దేవుని స్తుతించండి. అంతంటే గొప్ప భాగ్యం లేదు. ఈ లోకంలో చిన్న చిన్న ఇబ్బందులు తాత్కాలికంగా మనం అందరం ఉంటూనే ఉంటాయి. కానీ మనం తెలియకుండా జీవితం అయిపోద్ది. ఓ రోజు అయిపోయినప్పుడు శరీరం వదిలేసి వెళ్ళిపోతాం. వెళ్ళిపోయినప్పుడు సిద్ధపడ్డాం అనుకోండి, ఆ మార్గంలో ప్రయాణించి సిద్ధపడ్డాం అనుకోండి, చనిపోగానే నువ్వు శరీరం విడిచిపెట్టగానే నువ్వు పరలోకానికి వెళ్తావు నువ్వు. అదే కనుక లేదనుకోండి, నరకం వెళ్తావు. నీకు అప్పుడు అన్నీ తెలుస్తాయి, అప్పుడు అన్ని ఇబ్బందులు ఉంటాయి, అన్నీ తెలుస్తాయి. నువ్వు వేదన పడాల్సి ఉంటుంది, ఇబ్బంది పడాలి. నరక యాతన బైబిల్ ఉంది. అందుకని పండ్లు కోరుకున్న చీకటి ఇవన్నీ భయంకర కార్యాలు తప్పించుకోవడానికి దేవుడు ఇచ్చిందే రక్షణ. ఆ రక్షణ ద్వారా మనం తప్పించుకోవచ్చు. అందుకని ఇరుకు ద్వారం ప్రవేశించడానికి పోరాడాలంట మనం. కష్టపడానికి చర్చ రావడానికి కష్టపడండి, దేవునిలో కొనసాగడానికి కష్టపడండి, దేవుని చెప్పింది చేయడానికి కష్టపడండి. ఇది ఇరుకులా అనిపించచ్చేమో కానీ నీకు మార్గంలో వచ్చిన ప్రతి ఆటంకాన్ని కూడా జయించిన దేవుడు శక్తిని ఇస్తాడు. నీకు ప్రాబ్లం వస్తే సాల్వ్ చేయడానికి దేవుడు మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, గమ్యానికి ఖచ్చితంగా దేవుడు మనల్ని చేస్తాడు. అందుకని ధనవంతులు లాంటి స్థితి కోరుకోండి, తాత్కాలికమే. లాజరు దరిద్రత తాత్కాలికమే, చనిపోయాడు, వెళ్ళాడు, సుఖపడ్డాడు. ధనవంతుడు చనిపోయాడు, ఇబ్బంది పడుతున్నాడు. ఇప్పుడు అంటున్నాడు, నేను కూడా పరలోకం వెళ్తే బాగుండు, నాకు అన్నదమ్మున్నారు, నేను వెళ్ళకపోయినా పర్లేదు, అట్లీస్ట్ వాళ్ళైనా వాళ్ళకి అవకాశం ఉంది, వాళ్ళని వెళ్తే బాగుండు. అబ్రహ్మన్ వాళ్ళకి చెప్పేవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి చెప్పి ఆల్రెడీ దేవుడు పెట్టాడు. వాళ్ళకి పాస్టర్ ఉన్నారు, వాళ్ళ ఏరియాలో కూడా చర్చ ఉంది. ఆ చర్చికి రమ్మని చాలాసార్లు చాలా మంది పిలిచారు, అయినా వాళ్ళు వెళ్ళలేదు. ఆలోచించండి, ఈ చిన్న చిన్నవి ఎంత ప్రాముఖ్యం మారిపో తెలుసా నిత్యత్వంలోకి వెళ్ళిన తర్వాత. ఆలోచించండి, మంచి తీర్మానం చేసుకోండి, మనం తృప్తిపడండి, దేవునిలో కొనసాగటానికి ఇష్టపడండి. ఎందుకంటే దేవునిలోనే మనకు తృప్తి కొంత. మోకరించిన ప్రార్థన చేసుకుందాం.